అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీడియా వారికి కానీ కానీ సాధారణ ప్రజానికి కానీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు.
ఇట్రా వెనక్కి నా ఇటు ముందు నుంచి అటు పోతా.
ఈ రోజున సోదరుడు బొనబోయిన శ్రీనివాస్ యాదవ్ జనసేన పార్టీ నాయకుడు చెప్పినట్లుగా చెల్లని రూపాయి విడదల రజని చిలకలూరిపేటలో చెల్లకుండా గుంటూరు నగరానికి వచ్చి అలజడులు సృష్టించాలని చూస్తే గుంటూరు నగరం చిలకలూరిపేట అంత అమాయక ప్రజానికం ఉన్నటువంటి ప్రాంతం కాదు.
లోగోలు కనపడని.
రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికలకు మీరు అభ్యర్థిగా చిలకలూరిపేటలో ఉన్నటువంటి ప్రజానికానికి ఆచరణకు సాధ్యం కాని హామీలు గ్లోబల్స్ ప్రచారం చేసి ప్రత్తిపాటి పుల్లారావు గారిపైన మీరు గెలిచారే తప్ప మీరు నిజాయితీగా గెలవలేదనేది అక్షర సత్యం.
రంగాబాయ్ పైకన్నా.
ఈ రోజున మీరు చిలకలూరిపేట నియోజకవర్గంలో శాసనసభ్యురాలుగా గెలిచి అత్యంత పెద్ద పైరవీ చేసుకున్న తర్వాత మీరు మంత్రి అయ్యారు. చాలా దురదృష్టం, వైద్యం పట్ల కనీస అవగాహన లేని మిమ్మల్ని, నీటిపారుదల పైన కనీస అవగాహన లేని అంబటి రాంబాబుని, వ్యవసాయం పైన కనీస అవగాహన లేని కాకాని గోవర్ధన్ రెడ్డిని, విద్య పైన అవగాహన లేని బొత్స సత్యనారాయణని, ఇటువంటి వ్యక్తుల్ని మంత్రులుగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిచయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి మంచి వైద్యుడికి చూపించాలని నేను తెలియజేస్తా ఉన్నా.
సైడ్కి పెట్టు తమ్ముడు, అటు నుంచి.
ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? చిలకలూరుపేట నియోజకవర్గంలో శాసనసభ్యురాలుగా గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆనాటి నుంచి ఈనాటి వరకు చిలకలూరిపేట నియోజకవర్గానికి మీరు చేసిన మేలేంటి? ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. గుంటూరు నగర ప్రజలకి నేను ఒక్కటే వినవించుకుంటా ఉన్నాను, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల పక్షాన, ప్రజల పక్షాన అత్యధిక మెజార్టీతో గెలిపించిన చిలకలూరిపేటకే విడాకులు ఇచ్చి గుంటూరు నగరానికి వచ్చినటువంటి విడదల రజనీ గారు రేపు ఓడిపోయిన తర్వాత ఆమెకు సహకరించినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఓట్లేసిన ప్రజలు ఏమైపోతారో ఒకసారి బాధ్యతగా ఆలోచిస్తారు. ఎందుకంటే గుంటూరు నగర ప్రజలు విద్యావంతులు, ఒక అంశం పైన రాజకీయాల పట్ల విశాలవంతమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు. విడదల రజనీ గారు అమాయకంగా అనుకుంటా ఉన్నారు, పిల్లి పాలు తాగుతుంటే ఎవరు చూడలేదు అనుకున్నట్లుగా. మీ ప్రవర్తన, మీ వ్యవహార శైలి, మీ రాజకీయం, మీ కుయుక్తులు మాకు తెలియనివి కావు. పాపం పత్తిపాటి పుల్లారావు గారంటే మంచి వ్యక్తి కావటాన మీ ఆటలు సాగనిచ్చారు. గుంటూరు నగరంలో మీరు ఒక విలక్షణమైనటువంటి రాజకీయాన్ని చూడబోతున్నటువంటి అంశాన్ని గమనించాలా.
ఒక బీసీ, ఒక కాపు, ఈ రెండు కులాలకు సంబంధించినటువంటి సంయుక్త అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మా నగరానికి పరిచయం చేశారు, మంచిదే. కానీ మీరు బీసీ కులాలకి, కాపు సామాజిక వర్గానికి, మిగిలిన కులాలకి, మీ పార్టీకి మంచి పేరు తెచ్చే పరిస్థితులు ఏమి కనపట్టలేదనే అంశం ఇంటెలిజెన్స్ రిపోర్టు మీ పార్టీ పెద్దలకు చేరినటువంటి అంశాన్ని మీరు మర్చిపోతూ ఉన్నారు. ఇది రజనీ గారు మీరు చేస్తున్నటువంటి అరాచకాలకు మీరు చరమగీతం పాడకపోతే మీరు అత్యధిక ఓట్ల మెజార్టీ ఎదురు రాజకీయ పార్టీ మా పార్టీకి కానీ జనసేనకి కానీ ఇచ్చేటటువంటి పరిస్థితి ఎక్కువగా కనపడుతూ ఉంది. రాజకీయాల్లో మంచి చెడులు గమనించే విచక్షణ ఉన్నటువంటి ప్రజలు ఈ అంశాన్ని గుర్తెరగాలని కోరుకుంటూ, ముఖ్యంగా పోలీసు వారిని కూడా ఈ మీడియా ద్వారా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే మంచి మంచి అధికారులు ఉన్నటువంటి వ్యవస్థ పోలీసు వ్యవస్థ. మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నామనే భాష నేను వాడటానికి ఇష్టపడలేదు. మా రాజకీయ పార్టీ జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన సుమారు రెండున్నరేళ్ల క్రితం దాడి చేస్తే వీడియో క్లిప్పులు బయటకు వస్తే ఇంతవరకు ఎవరిని మీరు అరెస్ట్ చేశారు? ఎందుకని ఆ కేసును పక్కన పెట్టారు? మరి ముప్పై ఒకటవ తారీఖు రాత్రిని వాళ్ళు మీ ఆఫీస్ మీద, వైసీపీ ఆఫీస్ మీద దాడి చేశారా లేదా, లేకపోతే అక్కడికి వచ్చారా లేదా అనే అంశం కూడా తెలియకుండా సుమారు ముప్పై నలభై మంది పైన కేసు పెట్టడం ఎంతవరకు ధర్మం ఒకసారి ఆలోచన చేయండి. ఇదంతా కూడా సభ్య సమాజం గమనిస్తూ ఉంది, పోలీసుల వ్యవహార శైలిని గమనిస్తూ ఉంది, రాజకీయ పార్టీగా వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ఎత్తుగడలను కూడా గమనిస్తూ ఉంది. మరి ఇప్పుడే మా సోదరుడు శ్రావణ్ కుమార్ గారు ఒక వీడియో చూపించారు. హైదరాబాదుకు చెందినటువంటి ఒక పేరు మోసిన పెద్ద గొప్ప వ్యక్తి మీ కార్యాలయంలో మీతో మాట్లాడుతున్నటువంటి అంశం. ఏదన్నా అబ్దుల్ కలాం గారు లేకపోతే ఇంకో పెద్ద పెద్ద మంచి మంచి వ్యక్తులు మీతో కలిసి మంత్రి గారితో మాట్లాడుతున్నారంటే మేమంతా కూడా ఏం మాట్లాడారు ఏందనేది కనుక్కోవడానికి ఆలోచన చేస్తాం. బాగా పేరు మోసినటువంటి వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి వాళ్ళు మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమం నడుస్తూ ఉందంటే ఏదో ఒక పన్నాగం పన్నుతూ ఉన్నారు. ప్రశాంతంగా ఉన్నటువంటి గుంటూరు నగరాన్ని మీరు విధ్వంసకరమైనటువంటి నగరంగా సృష్టించాలని చూస్తున్నారేమో, దయచేసి అటువంటి ఆలోచనలు మీ స్వార్థానికి నగరాన్ని బలి చేయొద్దని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ జనసేన ఖచ్చితంగా మీ ఆలోచనలు తిప్పికొట్టుద్ది. ప్రజలు మీకు గుణపాఠం చెప్పే విధంగా పార్టీలు యంత్రాంగం ఒక రూపురేఖలను తీసుకొస్తున్నటువంటి అంశాన్ని గుర్తు చేస్తూ విడదల రజనీ గారికి మరొక మారు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ జనసేన పక్షాన. ఇటువంటి కుయుక్తులు మానుకోండి. మీరు చిలకలూరిపేటలో మీరు ఏం చేశారు అభివృద్ధి? మరి గుంటూరు నగరానికి వచ్చి ఏం చేయబోతున్నారు? మీకు ఏమాత్రం ఒక రాజకీయపరమైనటువంటి ఆలోచన విధానం ఉంటే తక్షణమే మీరు ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. జై హింద్.